హాయ్ అండి, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. మనకి రెడీమేడ్ హ్యాండ్స్, రెడీమేడ్ మగ్గం వర్క్ లా ఉందన్నమాట. ఈ మగ్గం వర్క్ లా ఉండేదానికి మన హ్యాండ్కు చూడండి, ఇక్కడ కట్ వర్క్ అనేది వచ్చింది కదా. ఈ కట్ వర్క్ అనేది మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి చూడండి. సేమ్ మనకి ఇక్కడ వర్క్ అనేది ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలండి. మనము మామూలుగా మడత వేసి స్టిచ్ చేసామనుకోండి, లుక్ అనేది అస్సలు రాదనమాట. ఇలా సేమ్ మనకి వర్క్ అనేది ఎలా ఉందో అలా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ
ఫస్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్ అనేవి చూడండి, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది కదా. మనం మగ్గం వర్క్ చేస్తామో సేమ్ అలానే ఈ వర్క్ అనేది మనకి రెడీమేడ్ వర్క్ వచ్చినప్పుడు సేమ్ అలానే స్టిచ్ చేసుకుంటే మనకి లుక్ వైజ్గా చాలా బాగుంటుంది.
ఎలా స్టిచ్
అది ఫస్ట్ వచ్చేసి మనము చూడండి, హ్యాండ్ అనేది ఇలా ఉంటుంది కదా రెడీమేడ్ అనేది. ఇలా మనం మధ్యలోకి వర్క్ అనేది ఎక్కడికి ఉంది ఇలా మధ్యలోకి అనేది మడతేసుకొని దానికి అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి మనం హ్యాండ్ అనేది లైనింగ్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం కదా, దానికి కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేసుకోవాలి. ఆ టక్కు ఈ టక్కు రెండు మధ్యలోకి ఉండేటట్టు వేసేసుకొని, అంటే మెయిన్ పీస్ వచ్చేసి కింద పెట్టేసుకొని లైనింగ్ పీస్ అనేది వర్క్ మీద ఉండాలన్నమాట. ఇలా మనకి చక్కగా వన్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ ఉల్టా సైడ్ వచ్చేసి మనకి కట్ వర్క్ అనేది ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ వేయాలి. కట్ వర్క్ మీద వేయకూడదు, కట్ వర్క్ పక్కనే వేయాలన్నమాట స్టిచ్ అనేది. చూడండి, ఇలా వేసిన తర్వాత టూ పాయింట్స్ అంటే పాదం ఖర్చు ఉండేటట్టు మనము కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్ వర్క్ అనేది మూలల దగ్గర మనము చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చేసుకుంటే ఇలా మనము తిప్పుకున్నప్పుడు కట్ వర్క్ అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇలా తిప్పేసుకున్న తర్వాత చూడండి, సేమ్ కట్ వర్క్ పైన వచ్చేసి మనము పూసలు ఉంటాయి కదా, పూసలు అనేవి పగలకుండా మనము నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. పాదం అనేది పైకి ఎత్తుకుంటూ ఇలా కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అలానే తిప్పుకుంటూ మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి ఇలా మగ్గం వర్క్ వచ్చినప్పుడు సేమ్ ఇలానే స్టిచ్ చేసుకుని చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది చూడండి. ఎక్కడైనా ముడతలు అనేవి వచ్చాయా? మనకి సేమ్ ఎలా కట్ వర్క్ ఉందో సేమ్ అలానే వచ్చేసిందండి. చూడండి, మొత్తం రెండు స్టిచ్ చేసేసాను అనమాట. ఎక్కడైనా ముడతలు అనేవి ఉన్నాయా? అస్సలు చాలా బాగా నీట్గా కుదిరాయి కదా. ఈ వర్క్ అనేది హ్యాండ్స్కి వచ్చేసి చాలా హైలైట్గా ఉన్నాయండి. మామూలు మగ్గం వర్క్ ఎలా ఉందో సేమ్ అలానే ఇచ్చేసారండి. బ్లౌజ్లో కాంట్రాస్ట్ కలర్ అనమాట. శారీ ఒక కలర్, బ్లౌజ్ ఒక కలర్ వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసి పింక్ కలర్ కదా, శారీ వచ్చేసి నెమలి కలర్ అనమాట.
ఈ బ్లౌజ్
నెమలి ఈక ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. ఈ రెండు కాంట్రాస్ట్ కలర్లో వచ్చాయి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో.